నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
గట్లకానిపర్తిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జీఎస్సార్... శాయంపేట మండలం, మార్చి 10, 2025. ఈరోజు సోమవారం భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండలం గట్లకానిపర్తి గ్రామంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అంతకంటే ముందు ఎస్సీ కాలనీలో 10 లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఇళ్లు లేని అర్హులందరికీ ఇందిరమ్మ పథకంలో ఇళ్లు మంజూరు చేసి చేస్తామని చెప్పారు. ఇళ్లు మంజూరైన లబ్ధిదారులకు దశల వారీగా బిల్లులను అందించడం జరుగుతుందన్నారు. అనంతరం గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లు లబ్ధిదారైన దొడ్డి జమున శంకర్లకు ఎమ్మెల్యే శాలువా కప్పి అభినందించగా, ఎమ్మెల్యే జీఎస్ఆర్కు ఇందిరమ్మ ఇళ్లు లబ్ధిదారులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు కాంగ్రెస్ నేతలు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పోసి నిరుపేదలకు ఇండ్లు కిరాయికుండి మట్టి గోడలతో పరదలతో కప్పుకున్నటువంటి పేదలకు మొదటి ప్రాధాన్యతగా ఇచ్చి ఆ ఇండ్లు కట్టించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో కూడా సుమారు ఒక 50 నుంచి 70 ఇండ్లు మనం గట్లకాన్పర్తి గ్రామంలో ఈరోజు ముగ్గులు పోస్తున్నాం. ఇండ్లు త్వరితగతిన పూర్తి చేయండి. ముగ్గులు పోసి బేస్మెంట్ తర్వాత కట్టిన తర్వాత 1,00,000, 1,75,000 లింటల్ లెవెల్, స్లాబ్ లెవెల్ పూర్తయితే 5 లక్షల రూపాయలు మీకు బిల్లులు వచ్చే విధంగా నేను ఈరోజు మరి బాధ్యత కూడా తీసుకోవడం జరుగుతుంది. కనుక మీరు పేదలందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకోవడం, అదే రకంగా సీసీ రోడ్డు కూడా ఈరోజు 10 లక్షల రూపాయలు దళిత కాలనీలో సీసీ రోడ్లకు కూడా 10 లక్షల రూపాయలు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కనుక ఈరోజు మరి పేదలందరూ మరి సమయము ప్రకారంగా ఇండ్లు పూర్తి చేసుకొని మరి జూన్ లోపు ఇండ్లు పూర్తి చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మరి గ్రామ నాయకత్వం వాళ్ళకు సహకరించి ఇండ్లు పూర్తి చేయాలి. అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తారు. ఎలాంటి లోపమున్నా ఒక్క రూపాయి లంచం తీసుకున్నాడని తెలిసిన ఈరోజు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈరోజు ఇండ్ల వసూలు చేసి 100 రూపాయలు వసూలు చేసిన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం. అధికారులు ఎవరైనా లంచం తీసుకున్నా కూడా వాళ్ళ మీద క్రిమినల్ చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ రెండు విషయాలు ప్రజలు గమనించవలసిందిగా కోరుతూ పేదలందరూ సకాలంలో ఇండ్లు కట్టుకొని ఇండ్లు పూర్తి చేసుకోండి. బిల్లులు కూడా ఇప్పించేటువంటి బాధ్యతగా మీ శాసనసభ్యుడు తీసుకుంటాడని తెలియజేస్తున్నారు.